యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయము అరవై వచనం చదువుకుందాము. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనుల మీద రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రార్థనా విషయాలు నాకు ఖచ్చితంగా తెలియజేయండి. గత వారంలో మర్రిపాడు నుంచి, మన నెల్లూరు జిల్లా మర్రిపాడు ప్రాంతం నుంచి ఒక సహోదరుడు బ్రదర్ ఫిలిప్ గారు ఆయన ఫోన్ చేశారు. వారి సతీమణి సహోదరి శ్యామల గారికి అనారోగ్యంగా ఉంది, ప్రార్థన చేయమని కోరారు. వారికి వారి కొరకు ఫోన్లో ప్రార్థన చేయడం జరిగింది. తర్వాత రోజు నేను వారికి ఫోన్ చేశాను. వారు రెండు మూడు సార్లు చేసినప్పటికీ వారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏదేమైనప్పటికీ ఆ సహోదరి విషయంలో దేవుడు కార్యం జరిగించున్నాడు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించే అద్భుతములు జరిగించేటువంటి దేవుడు. విన నేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు కాబట్టి, రక్షింప నేరకున్నట్లు ఆయన హస్తములు కొరస కాలేదు కాబట్టి ఆయన కార్యం చే జరిగించాడు అని నేను భావిస్తున్నాను. సహోదరుడు ఈ సందేశాన్ని వింటున్నట్లయితే ఆయన టీవీ చూసే నాకు ఫోన్ చేశాడు కనుక ఆయన ఫోన్ నంబర్ కూడా నేను సేవ్ చేసుకున్నాను. ఫిలిప్ గారు, మీరు ఒకవేళ ఈ కార్యక్రమం చూస్తున్నట్లయితే మీరు ఈ కార్యక్రమం ఎనిమిదిన్నరకు అయిపోతుంది. ఎనిమిదిన్నర తర్వాత నాకు కాల్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సహోదరికి ఎలా ఉంది అనేటువంటి విషయం తెలియజేయండి. దేవుని స్తోత్రం. మీ అనారోగ్యాలు మాకు తెలియజేయండి. దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు స్వస్థపరుస్తాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి ప్రభు, మారని ప్రభు. ఇశ్రాయేలు దేవుడనైన నేను మార్పు లేని వాడిని కనుక ఇశ్రాయేలు నిర్మూలము కాకుండా ఉన్నారు అని మలాకీ గ్రంథం మూడవ అధ్యాయంలో రాయబడింది.
ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. అనారోగ్యంతో ఉన్న వారిని ప్రభు దర్శించినట్లుగా మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత దేవుని మాటల్లో విందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అక్టోబర్ నెల చివరి దినాల్లోకి రావడానికి మీరు మాకు సహాయం చేసినందుకు మీకు వందనాలు చేస్తున్నాం. ఇప్పటి వరకు నడిపించారు. మా పోషకుడుగా, మాకు జయమునిచ్చేవాడుగా, మా సమాధానాధిపతిగా, మా ఇమ్మానుయేలుగా, మా ఎబెనేజరుగా, మాకు అన్ని విధాలుగా చాలిన దేవుడిగా ఉన్నందుకు మీకు వందనం చేస్తున్నాం. మా స్నేహితులు బంధుమిత్రాదులు మాకు చాలిన వారు కాదు, కానీ నువ్వు మాత్రం మాకు చాలిన వాడివి. మా తల్లియు మా తండ్రియు మమ్మల్ని చే మమ్మల్ని విడిచిపెట్టినప్పటికీ మమ్మల్ని చేర్చ చేర్చుకునే దేవుడివి, చేరదీసే దేవుడివి, మమ్మల్ని విడనాడని దేవుడివి. అందునిమిత్తమై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలోనైనా మా ప్రియ సహోదరులు ఫిలిప్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, సహోదరి శ్యామల గారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. వారికి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. ఇంకా సంపూర్ణమైన స్వస్థను మీరు అనుగ్రహించమని అడుగుకుంటున్నాం. మరి ముఖ్యంగా నాయన మీ దాసులు పాస్టర్ దేవ సహాయం గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు క్యాన్సర్తో బాధపడుతున్నారు. వారిని మీరు దర్శించండి, వారిని మీరు స్వస్థపరచమని అడుగుకుంటున్నాం. వారి అనారోగ్య స్థితి నుంచి మీరు లేవనెత్తండి. ఆయన జీవితంలో మీ కార్యము జరిగించండి. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనేని మీరు చెప్పారు కనుక అటు వాగ్దాన ప్రకారం నేను వారి గాయములు మాన్పెదను, వారికి ఆరోగ్యమును కలుగు చేసేదను, ఇదే యెహోవా వాక్కు అని మీరు చెప్పినట్లుగా మీ దాసుడు రోగశయ్య మీద ఉంటుండగా మీరు దర్శించమని అడుగుకుంటున్నా. మీ దాసుని యొక్క పరిచర్య మాత్రం బలహీన పడకుండా, కుంటుపడకుండా ఆ పరిచర్య ఇంకను ముందుకు సాగలుగుతూ సాయం చేయండి. గత దినాల్లో వారు తన కుమారుణ్ణి కోల్పోయారు, దుఃఖంలో వేదనలో ఉన్నారు. మీ దాసుని శరీరంలో మీ కార్యం జరిగించమని వేడుకుంటూ, ఇంకా ప్రభా మీ దాసులు ఎవరైనా ఇటువంటి బల బలహీనతలతో ఉన్నట్లయితే వారందరినీ మీ సన్నిధానానికి తెస్తూ వారందరికీ సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని కోరుకుంటూ, నా నామంలో ఏది అడిగినా చేస్తానని చెప్పారు కాబట్టి చేయబోతున్నందుకు మీకు వందనం చెల్లిస్తూ యేసునామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్న మనం ఆత్మను చేర్చుకోవడం అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఏంటి ఈ ఆత్మను చేర్చుకోవడం? ఆత్మను చేర్చుకున్నాడా? చేర్చుకోవడం సాధ్యమవుతుందా? తీర్పు లేకుండా డైరెక్ట్గా ఒక మనిషి పరలోకం వెళ్ళిపోతాడా? డైరెక్ట్ నరకానికి వెళ్ళిపోతాడా? ఎలాగా, ఏంటండి? అక్కడెక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది చిన్న పిల్లల్ని, అవగాహన లేని పిల్లల్ని వాళ్ళకి కొద్దిగా అవగాహన కలిగించడానికి తాతయ్య పరలోకానికి వెళ్ళిపోయాడు, అమ్మమ్మ పరలోకం వెళ్ళిపోయింది, లేదా మామ పరలోకం వెళ్ళిపోయాడు, ఇలా చెప్తుంటారు వాళ్ళు. కానీ అదే సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, మనుషులందరూ ఒక్కసారి చనిపోవాలని నిర్ణయించబడింది. నిర్ణయించబడింది ఎస్, అలాగే జరుగుతుంది. మన్నే గనక నువ్వు మన్నైపోతావు, ఓకే అయిపోయింది. కానీ తర్వాత ఏం జరుగుతుంది? What next after death?
మరణం తర్వాత ఏంటి? మరణం తర్వాత విశ్రాంతి అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఏంటనేది? అవును, మరణం తర్వాత విశ్రాంతి. వారు తమ క్రియలు తమ ప్రయాసలు మాని విశ్రాంతిని పొందుతున్నారు అని దేవుని వాక్యంలో రాయబడింది. అది అబద్ధం కాదు. తర్వాత ఎంతకాలం ఈ విశ్రాంతి, ఎన్ని సంవత్సరాలు ఏమో మనకు తెలియదు. ఈ విశ్రాంతి ఇన్ని సంవత్సరాలని మనం చెప్పలేము. భూమి మీద మరణించినటువంటి మొట్టమొదటి మనిషి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో వేల సంవత్సరాల విశ్రాంతిని అనుభవించాడు. ఒకవేళ ఈరోజు ఒక వ్యక్తి చనిపోయాడు అనుకుందాం, అతడు విశ్రాంతిలో ఒక కొన్ని నిమిషాలు కొన్ని గంటలు ఉండొచ్చు. కానీ అతడు న్యాయ తీర్పు దగ్గరికి వెళ్ళినప్పుడు మొదటి వ్యక్తి కన్నా చాలా తక్కువ కాలం విశ్రాంతిని అనుభవించిన వ్యక్తిగా కనిపిస్తాడు. కానీ పరలోకం వెళ్తే అది మరింత ఎక్కువైన అధికమైన విశ్రాంతి. మరణము తర్వాత దొరికేటువంటి విశ్రాంతి తాత్కాలికమైనటువంటి విశ్రాంతి. భూలోకంలో చెప్పాలంటే శాశ్వతమైన ఎడబాటు, సెపరేషన్. కానీ తరువాత జరిగేటువంటి విషయం ఏంటంటే ఇంకేం జరుగుతుంది? తీర్పు తర్వాత ఇంకేముంది? ఒక నేరస్తుని పట్టుకున్నారు, కోర్టులో వాళ్ళు డిసైడ్ చేశారు, ఇతనికి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, లేదా ఒక సంవత్సరం జైలు శిక్ష, ఆరు నెలలు జైలు శిక్ష, జైలు డిసైడ్ చేసింది. అంటే కోర్టు డిసైడ్ చేసింది. కోర్టు డిసైడ్ చేసినట్టుగా కోర్టు వారు తీర్మానించారు కనుక ఇప్పుడు అతన్ని కోర్టులో పెట్టుకోలేము. ఆరు నెలలు కోర్టులో ఉంటాడు, లేదా ఐదు సంవత్సరాలు కోర్టులో ఉంటాడు. కోర్టులో కాదు అతను ఉండేది, కోర్టులో అక్కడ తీర్పును విధించారు అంతవరకే. శిక్ష అనేది తీర్పు తర్వాత ఉంటుంది. అనగా విశ్రాంతి తర్వాత జరగబోయేది తీర్పు, తీర్పు తర్వాత జరగబోయేది నిత్యత్వం. నిత్యత్వంలో రెండు స్థలాలు ఉన్నాయి అంతవరకే. కానీ జ్ఞాపకార్థ కూడికలు, ఆదరణ కూడికలు జరుపుకోవడం వల్ల విడవబడిన వారు, లేకపోతే మరణించిన వారు, ప్రభువునందు నిద్రించిన వారు, వారు ఒక్కో మెట్టు పైకి వెళ్ళడం కానీ లేకపోతే ఎక్కడికో వెళ్ళడం కానీ జరగదు. పరలోకము నరకము అంతేగాని పరలోకానికి నరకానికి మధ్యలో రోమన్ క్యాథలిక్ వారు చెప్పినట్టుగా పర్గేటరీ అని చెప్పబడిన స్థలం లేదు అని మనం అర్థం చేసుకోవాలి. సరే, మనం వీటిలో వెళ్ళడం లేదు. కానీ ఆత్మను చేర్చుకోవడం ఎందుకు ఈ టాపిక్ వచ్చింది మనకు? స్టెఫను ప్రసంగం చేశాడు, యాభై రెండు వచనాల ప్రసంగం చేశాడు. స్టెఫను ప్రసంగాన్ని ప్రజలు అంతగా జీర్ణించుకోలేక, అంటే అర్థం కాలేదని కాదు, ఏంటయ్యా ఏదేదో మాట్లాడుతున్నావు, అవి మర్మాలా, అవేం విషయాలు, అది అంతా చరిత్రను వక్రీ వక్రీకరించి చెప్తున్నావు అని కానీ ఎవరు అనలేదు. స్టెఫను చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమే. ఎందుకు నిజం? స్టెఫను జ్ఞానము కలిగిన వాడు కాబట్టే కాదు, అతడు ఆత్మచేత నింపబడి ఆత్మజ్ఞానముతో ఆత్మజ్ఞానాన్ని బట్టి ప్రజలకు బోధించాడు. అంతవరకు ఈ ప్రజలకు చేదుగా అనిపించింది, రుచించలేదు. స్టార్టింగ్ బాగానే ఉందండి, మనల్ని సహోదరులారా తండ్రులారా అన్నాడు, బాగానే ఉంది, అది స్టార్టింగ్ బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏంది మరి ఇలా తిడుతున్నాడు, ముష్కరులారా అంటున్నాడు ఏంటి?
హృదయములలో చెవులలో సున్నతి లేని వారిలా అంటున్నాడేంటి, లోబరుచుకున్నారని వారిలారా అంటున్నాడు, ఏంటిదంతా? No, this is bad. Starting బాగానే ఉంది, ఎండింగ్ బాగాలేదండి అని ప్రజలు అనడం ఆరంభించారు. నాలుగు విషయాలను బట్టి వారు కోపముతో మండిపడి, ఈ మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి అని రాయబడింది. పండ్లు కొరికినప్పుడు ఒక విధమైన శబ్దం వస్తుంది. పండ్లు కొరకడం, ఆ శబ్దం అన్నప్పుడు భయానకంగా ఉంటుంది. అదంతా సంతోషకరమైన విషయం ఏం కాదు. ఒకరోజు పాపి పండ్లు కొరుకుతూ ఏడుస్తూ వేదన అనుభవిస్తూ పురుగు చావనటువంటి అగ్ని ఆరని ఒక స్థలంలో ఉంటాడు. ఇవన్నీ జోకులు కాదు. కష్టంగా ఉన్నప్పుడు అదే నరకం అండి, సుఖంగా ఉన్నప్పుడు అదే స్వర్గం అని కొంతమంది మనల్ని మోసపుచ్చే అవకాశం ఉంది. ఒకవేళ స్వర్గం లాంటి అనుభవమేమో కానీ, నరకం లాంటి అనుభవమేమో కానీ, అదే సమయంలో భూమికి అతీతంగా పరలోకము నరకము ఉన్నాయని దేవుని వాక్యం చెప్తుంది. యేసుప్రభు చెప్పినటువంటి లూకా సువార్త పదహారో అధ్యాయం ఉపమానం యొక్క ఉద్దేశం ఇదేనండి. మనం ఎప్పుడేమి ఒక జ్ఞాపకార్థ కూడికలో సందేశం మీకు ఇవ్వడం లేదు. ఆత్మను చేర్చుకోవడం అంటే ఆత్మను అప్పగించుకోవడమే. The committing of the spirit of a person, that is after that the receiving will happen. అప్పగించాను, ఆయన స్వీకరిస్తాడు. నేను అప్పగిస్తాను, ఆయన అంగీకరిస్తాడు. నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలని మొదటి పేతురు పత్రికలో రాయబడింది. రెండోది విశ్రాంతిని పొందేటువంటి అనుభవం. It's entering into rest. మహిమ ప్రవేశం అంటున్నారు. మహిమ ప్రవేశం కాదు అది. మహిమ ప్రవేశం అప్పుడే జరగదు, అది విశ్రాంతి ప్రవేశం. విశ్రాంతిలోకి ప్రవేశించడమే కానీ మహిమ ప్రవేశం కాదు. మహిమ ప్రవేశం ఎప్పుడు జరుగుతుంది? విశ్రాంతిలో ప్రవేశించి ముందు ఆ వ్యక్తి మట్టి శరీరంలో ప్రవేశించాడు, మట్టి శరీరంలోంచి బాక్సులో ప్రవేశించాడు, బాక్సులోంచి భూగర్భంలోకి ప్రవేశించాడు, విశ్రాంతిలో ప్రవేశించాడు, న్యాయపీఠం ఎదుట నిలబడడానికి అక్కడే ప్రవేశించాడు. తర్వాత పరలోకం నరకం అనేది. నేరుగా పరలోకం పోరు, నేరుగా నరకానికి వెళ్ళరు. అలాగని చనిపోయిన వాళ్ళు దెయ్యాలుగా మారి మన చుట్టూ తిరుగుతారు. ఇవన్నీ ఒట్టి భ్రమలే, ఇటువంటి ఊహలు అంతవరకే. వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. వాళ్ళు మన కోసం, మనకు వాళ్ళ మీద ఉన్న ప్రేమను బట్టి మా నాన్న వచ్చాడు, మా తాత వచ్చాడు, మా అవ్వ వచ్చింది, నా భార్య వచ్చింది, నా బిడ్డలు వచ్చారు అని చెప్పుకోవచ్చేమో, కానీ మనం వాటిలో కూడా వెళ్ళడం లేదు. విశ్రాంతి అనుభవం. దేవుడు తన దాసుడైనటువంటి స్టెఫనుకు విశ్రాంతి అనుభవాన్ని అనుగ్రహించాడని. మూడో విషయము ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనంలో ఉన్నట్లుగా బలిపీఠము కింద ఉన్నటువంటి ఆత్మలు ప్రార్థన చేశాయి. ఆత్మలు ప్రార్థన చేశారు. శరీరాలు మట్టిలో కలిసిపోతాయి. ఏమండి, శరీరం ఎప్పుడైనా మట్టిలో కలిసిపోద్ది. ఏనాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. ఇది మాయమైపోద్ది. మాయమైపోద్ది అంటే ఏమని అర్థం? మట్టిలో కలిసిపోద్ది అని అర్థం. ఇది మట్టిలో కలిసిపోయేది, కానీ మట్టిలో కలవకుండా మిగిలేది ఒకటి ఉంది. మట్టిలో కలవకుండా మిగిలేది ఏంటి? మన్ను గనక మన్ను అయిపోయింది. ఆత్మ మన్ను కాదు, ప్రాణం మన్ను కాదు, పరిశుద్ధాత్మ మన్ను కాదు. ఇది మన్ను కాదు. మన్ను కానిది మిన్నుకు చేరుతుంది. మన్ను కానిది మిన్నుకు చేరుతుంది. మిన్ను అంటే ఆకాశం, ఆకాశానికి చేరుతుంది. మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. బలిపీఠము కింద ఉన్నటువంటి ఆత్మలు, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, నువ్వు ఎంతకాలం, ఎన్ని రోజులు, ఎప్పటికే చాలా రోజులైందే, మమ్మల్ని తీర్పు తీర్చవా, మాకు రిలీజ్ కలిగించవా, మాకు ఒక విడుదల కలిగించవా? మేము చిందించిన రక్తాన్ని బట్టి, మా రక్తాన్ని బట్టి, మా శరీరంలో ఉన్నటువంటి వారు గాయపరచబడ్డాన్ని బట్టి, హింసించడాన్ని బట్టి, ఆ రక్తాన్ని బట్టి ఎంతకాలం ప్రతీకారం చేయకుండా ఉంటావు? కానీ నువ్వు ప్రతీకారం చేస్తావని మాకు తెలుసు, కానీ ప్రతీకార సమయం త్వరగా రావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతీకార సమయం ఎందుకు ఆలస్యం అవుతుంది? ఆయన ఆలస్యం చేస్తున్నాడు, మన ఎడల దీర్ఘశాంతము కలిగిన వాడై ఉన్నాడు అని దేవుని వాక్యంలో రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయంలో రాయబడింది. ఎందుకు చేస్తున్నాడండి అలాగా? తాను చేయాల్సిన కార్యాలన్నీ శాశ్వతమైన కార్యాలు, తాను చేయాల్సిన కార్యాలన్నీ వేగంగా చేయాలనుకుంటున్నాడు. కానీ మనము మారు మనసు పొందాలని, ఇంకా మారు మనసు పొందవలసిన వారు పొందాలని, ముందుగా నిర్ణయించబడిన వారు మారు మనసు పొందాలని, దానికోసం ఆయన వేచి ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతం. It's his long suffering is waiting for our repentance. మన మారు మనసు కొరకు. సరే, దేవునికి స్తోత్రం. అంతేకాకుండా నాలుగోదిగా మనము అది శరీరం నుంచి వేరైపోయేటువంటి అనుభవం. It's a separation from the body. దేహ విమోచన అని ఆత్మను చేర్చుకోవడం అంటే శరీరాన్ని చేర్చుకోమని అడగడం లేదు, ఆత్మను చేర్చుకోమంటున్నాడు. ఆత్మ మాత్రమే చేర్చుకోదగినది అని మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. మనం వీటి గురించి మనం ఇంత ఎక్కువగా మాట్లాడుకోవడం లేదు, కానీ నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తూ ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, for our today's meditation let us go to book of Acts of Apostle seventh chapter verse sixty. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనాన్ని మనం ధ్యానించుకుందాం.
అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. పౌలు అతని చావునకు సమ్మతించెను.
He crumpled to his knees and shouted in a loud voice, Our Lord, don't hold this sin against them. And then he died.
అతని చావునకు సౌలు సమ్మతించెను అనే మాట మన తెలుగు బైబిల్లో అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం అరవై వచనంలో ఉంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనంలో ఉంది. సరే, ఏ వచనము ఎక్కడున్నది పెద్ద సమస్య ఏం కాదు. వచనమేమో ఉంది, ఎక్కడ మిస్ కాలేదు. మొట్టమొదటిసారి ఇంగ్లీష్ చదువుతున్న వాళ్ళు ఈ మాట తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఎందుకు లేదని ఆలోచిస్తారు. ఇంగ్లీష్లో ఉంది, ఎనిమిది ఒకటిలో ఉంది. ఒకప్పుడు అంతా ఈ వచనాలు అధ్యాయాలన్నీ లేవండి. మన బైబిల్ పండితులు వచనాల్ని అధ్యాయాల్ని మన స్టడీ కోసం, సులభంగా చదువుకోవడం కోసమని విభజించారు అంతవరకే. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఏడో అధ్యాయం అరవై వచనం.
ఆ తదుపరి మోకరిల్లి, ప్రభువా, వాళ్ళపై ఈ పాపం మోపవద్దు అని బిగ్గరగా అన్నాడు. ఈ మాటలు ఈ మాట అన్న వెంటనే కళ్ళు మూశాడు.
స్తోత్రం.
అతను చంపటానికి తన అంగీకారం చూపుతున్నట్లు సౌలు అక్కడే ఉన్నాడు.
Then kneeling, he cried aloud, Lord, weigh not this sin to them. And saying, he fell asleep, and Saul concurred in his murder. ఈ భారాన్ని, ఈ పాప భారాన్ని, నా మరణము, నన్ను చంపడము అనేటువంటి పాప భారాన్ని వీళ్ళ మీద, ఈ రాళ్ళు రువ్విన వాళ్ళ మీద మోపద్దు. అది నీ మీద వేసుకో, అది నువ్వే భరించు. వీరు తెలియక చేస్తున్నారు, వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించుము. తెలియక చేస్తున్న వాళ్ళకి ఏం చేయాలి? మనం శిక్షించడంలో అర్థం లేదు. అయ్యా నాకు తెలియదండి అని చెప్తే, అవునా ఇది ఫస్ట్ టైం లేకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి రిపీట్ అయిందంటే ఒప్పుకోం అని చెప్తాం. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని కనుక కనికరించబడ్డాను. తెలిసి చేస్తే తప్పు అని తెలియనప్పుడు మనం ఎన్నోసార్లు చేసాం తప్పు, కానీ తెలిసి తప్పు చేస్తున్నప్పుడు దానికి బలి ఇక మీదట ఉండదు అని రాయబడింది. చిన్నపిల్లోడు ఏదైనా చేసినప్పుడు ఏదో వాడికి తెలియదండి అని అంటాం. కానీ ఒక పెద్ద వ్యక్తి చేస్తే వాడికి ఎందుకు తెలియదండి, అదొక అలవాటు అయిపోయిందండి, అలాగే చేస్తున్నాడండి అనే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ నీతిమంతుని యొక్క మరణం. స్టెఫను నీతిమంతుడు, నో డౌట్. అదే సమయంలో ఇక్కడ నీతిమంతుడు అని అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయములో స్టెఫను ప్రసంగంలో నీతిమంతుని రాక అని చెప్పబడింది. అంటే అది యేసుప్రభు గురించి మాట్లాడుతున్నాడు. ఆ నీతిమంతుడు ఈ నీతిమంతుడు ఒకటే కదా? కాదు. స్టెఫను వేరు, యేసు ప్రభు వేరు. స్టెఫను కూడా నీతిమంతుడే. యేసు ప్రభు తనంతట తాను నీతిమంతుడయ్యాడు. స్టెఫను యేసు ప్రభు వలన నీతిమంతుడయ్యాడు. యేసుక్రీస్తు నందలి విశ్వాసం మూలంగా మనం నీతిమంతులు అవుతున్నాం. ఒకవేళ యేసుక్రీస్తే లేకపోతే మనం నీతిమంతులుగా తీర్చబడ్డం అనేది లేదు. మనం నీతిమంతులుగా తీర్చబడడం అనేది లేకపోతే మనం పరలోకం పోయే అవకాశం లేదు. మనం నీతిమంతులుగా తీర్చబడ్డం అనేది లేకపోతే పరిశుద్ధపరచబడ్డం అనేది లేదు. పరిశుద్ధపరచబడ్డం అనేది లేకపోతే మహిమపరచబడ్డం అనేది లేదు.
If there is no Jesus, there would be no justification. If there is no Jesus, there is no sanctification. If there is no Jesus, there is no glorification. యేసుప్రభు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ పాసిబుల్ అయినాయి. మన పాపముల నిమిత్తమై మనల్ని నీతిమంతులుగా తీర్చుటకు ఆయన చనిపోయి తిరిగి లేచెనని రోమాపత్రికలో రాయబడింది. సరే, అంటే యేసు ప్రభు అనే అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిత్వం, his identity is real. యేసు లేడండి, ఒట్టిదేనండి అని అంటున్నారు. He is real. ఆయన చారిత్రాత్మక పురుషుడు. ఓన్లీ హిస్టారిసిటీయే కాదు, ఆథెన్సిటీయే కాదు, ఆయన యొక్క స్పిరిచువాలిటీ మనల్ని ఆత్మీయ ఆశీర్వాదాలకు నడిపిస్తుంది అనే సంగతి మనం మర్చిపోకూడదు. సరే, ఏదేమైనప్పటికీ నీతిమంతుని యొక్క మరణం గురించి మనం ఆలోచించినప్పుడు నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట ఇదే అధ్యాయంలో ఏడవ అధ్యాయము అరవై వచనం మూలవాక్యం కనుక మనం చదవాల్సిన అవసరం లేదు, చదివాం కాబట్టి మూడు రెండు ఇంగ్లీష్లోను రెండు తెలుగు బైబిల్స్లోను చదివాం. నాలుగు బైబిల్స్లో ఒక వాక్యాన్ని మనం మూలవాక్యాన్ని చదివాం. వాడుక భాష బైబిల్లోను, మన బైబిల్లోను, అంతేకాకుండా టీపీటీలోను, అంతేకాకుండా మన ఫెరర్ ఫెంటన్లోను ఇన్ని వర్షన్స్లో చూసాం. సరే, వాటిలోకి వెళ్ళడం లేదు. కానీ ఇరవై ఆరో అధ్యాయము పదో వచనంలో మనం గమనిస్తే అపోస్తల కార్యములు
యెరూషలేములో నేను ఎలాగూ చేసి తిని, నేను ప్రధాన యాజకుని వలన అధికారం పొంది పరిశుద్ధుల అనేకులను చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని.
అంటే స్టెఫను ఒక్కడనే కాదు చంపింది, అతడు అనేకులను చంపాడు. నేను దానికి వారి చావునకు, పరిశుద్ధుల మరణానికి నేను సమ్మతించాను. మనం అనుకుంటాం స్టెఫన్ ఒకడే చంపాడు, మిగతా వాళ్ళని హింసించాడు. కాదు, ఆయనే చెప్తున్నాడు తన సాక్ష్యంలో, నేను చంపాను. తొమ్మిదో అధ్యాయంలో తన జీవిత మార్పుకు సాక్ష ఆ సాక్ష్యాన్ని ఇరవై రెండో అధ్యాయంలో, ఇరవై ఆరో అధ్యాయంలో చెప్పాడు. తన జీవితంలో ఒక్కసారి జరిగిన సంఘటనను రెండు సార్లుగా ఆయన చెప్పాడు. అంటే రెండు సార్లు మాత్రమే చెప్పాడని కాదు దాని అర్థం, చాలాసార్లు కూడా చెప్పిండొచ్చు. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయంలో తన సాక్ష్యం చెప్పాడు, పూర్వం దోషకుని, హింసకుని, హానికరుణ్ణి. అపోస్తల కార్యములు ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై ఆరో అధ్యాయంలో చెప్పిన దానికన్నా భిన్నంగా చెప్పాడు. అంతా ఒకే స్టైల్లో ఒక రాసుకొని వచ్చి అదే చదివాడని కాదు దాని అర్థం. అవసరతను బట్టి, ఆత్మీయ నడిపింపును బట్టి తన సాక్ష్యం చెప్పుకుంటూ వచ్చాడు. ఒకటి, శత్రువు యొక్క సాక్ష్యం. దీనికి సాక్ష్యం ఎవరు? స్టెఫను చచ్చిపోలేదండి, అదంతా ఉట్టిదేనండి, స్టెఫను విశ్వాసం కోసం చావలేదండి అని ఎవరైనా ఎవరైనా చెప్తే ఒప్పుకుంటారేమో కానీ సౌలు ఒప్పుకోలేడు. ఎందుకు? పౌలు ఒప్పుకోడు. నా కనుల ముందు జరిగిన నా నేను దానికి ఒక సజీవ సాక్షిని. I'm the living witness for that one. How could I say that he was not dead? ఆయన చనిపోలేదని ఎలా అంటామండి? ఆయన చనిపోయాడు. చనిపోతున్నప్పుడు కూడా విశ్వాసంతో చనిపోయాడు.
ఆకాశం వైపు పరిశుద్ధాత్మతో నింపబడి, పరిశుద్ధాత్మతో నింపబడ్డం అనేది ఆదివారపు ఆరాధన సమయంలో మాత్రం జరిగే కార్యక్రమం అనుకుంటారేమో. తన ప్రాణం పోబోయే లాస్ట్ మూమెంట్లో కూడా ఆత్మతో నింపబడ్డాడు. పాటలు పాడేటప్పుడు నాలుగు పాటల తర్వాత ఐదు పాటల తర్వాత జరగాల్సినటువంటి తతంగం కాదు ఆత్మ నింపుదల. మద్యముతో మత్తులై ఉండకుడి, ఆత్మపూర్ణులై ఉండండి అని రాయబడింది. ఇంగ్లీష్లో రాయబడింది కొన్ని మూల భాషల్లో తర్జుమా ప్రకారం, being continuously filled with the spirit of God. మద్యము తాగొద్దు, మద్యము సేవించొద్దు, మద్యము చేత మత్తులు కావద్దు, మద్యము యొక్క ప్రభావంలోకి వెళ్ళొద్దు, కానీ ఆత్మచేత నింపబడుతూనే ఉండండి. నింపబడండి. ఈరోజు నింపబడండి, రేపు నింపబడండి, ఎల్లుండి నింపబడండి, ప్రభు రాకడ వచ్చేంత వరకు నింపబడుతూనే ఉండండి. ఒక్కసారి నింపబడితే చాలు కదా అని అనుకోవద్దు. ఫోన్ ఒకసారి ఛార్జింగ్ పెట్టుకునేది మళ్ళీ పెట్టుకోమా? ఒకసారి పెట్టుకున్నాండి ఇంకా వన్ ఇయర్కి అవసరం లేదు అని అంటామా? ఈరోజు తిన్నానండి, ఉదయం తిన్నాను, ఇంక మధ్యాహ్నం అవసరం లేదు, రాత్రి అవసరం లేదు అంటామా? నిన్న ఉదయం తిన్నానండి, మళ్ళీ ఇంకా వారం రోజులకి అవసరం లేదని అంటామా? మనం నింపబడుతూనే ఉండాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి శత్రువు యొక్క సాక్ష్యం. రెండోది అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఆరో వచనం.
ఆకాశం తెరవబట్టి మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి చూచుతున్నానని చెప్పెను.
It's is a permission, it's allowing of the creator. అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. అంటే దేవుడు శాడిస్ట్ అని కాదు దాని అర్థం. బిడ్డ చచ్చిపోతుంటే బిడ్డ ఇతర బిడ్డల కోసం, ఒక్క బిడ్డ అనేక మంది బిడ్డల కోసం చేస్తున్న ప్రాణత్యాగాన్ని ఆయన అంగీకరించాడు. ఆయన నలుగొట్టుటకు యెహోవాకి ఇష్టమైన. నలిగిపోయాడు, సిలువలో నలిగిపోయాడు, విరిగిపోయాడు, కరిగిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సృష్టికర్త యొక్క అనుమతి, it's a permission, it's a granting of the creator. ఇక్కడ ఆయన కింద పడ్డాడు, ఇక్కడ ఆయన నేలకు ఒరిగాడు, ఆయన ఒరిగిపోయాడు. కానీ అక్కడ మనుష్య కుమారుడు లేచి నిలబడ్డాడు. వెల్కమింగ్ కోసం, స్వాగతం కోసం, స్వీకరణ కోసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం.
ఆ కాలమందు యెరూషలేములోను సంఘమునికి హింస గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయిరి.
ఏం జరిగింది అప్పుడు? సంఘం చెదిరిపోయింది. ఎందుకు చెదిరిపోయింది? భయం వలన. ఏం భయము? స్టెఫను చనిపోయాడు, ఇంకా జనాల్ని చంపే అవకాశం ఉంది, రోమా ప్రభుత్వం ఊరుకోదు, యూదా మత పెద్దలు ఊరుకోరు అని సంఘము చెదిరిపోవడానికి కారణం ఏంటి? సంఘము చెదిరిపోవాల్సిన అవసరం లేదు, సంఘం చెదిరిపోయింది స్టెఫను యొక్క మరణాన్ని వల్ల కలిగిన భయం వల్ల. సంఘ సభ్యుల యొక్క, సంఘం యొక్క భయం చూడండి.
నీతిమంతుని మరణం జరిగింది, దానికి శత్రువు సాక్ష్యం ఉన్నాడు. నీతిమంతుని మరణం జరిగింది, దానికి స్వర్గం అనుమతించింది. నీతిమంతు మరణం జరిగింది, దాని ఫలితంగా సంఘము చెదిరిపోయింది. స్తోత్రం. యాకోబు యొక్క మరణము ఖడ్గము చేత చంపించాడని అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయం, దాని యొక్క ఫలితం, దాని యొక్క ప్రభావం గురించి అక్కడ రాయబడలేదు. అదే అదే బాటలో అదే లైన్లో పేతురు గారు నెక్స్ట్ చచ్చిపోతాడు అని అందరూ అనుకున్నారు. కానీ సంఘం ప్రార్థించినప్పుడు అతనికి విడుదల దొరికింది, అది వేరే విషయం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము రెండో వచనం. స్తోత్రం.
భక్తిగల మనుషులు స్టెఫెను సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించిరి.
అందరూ కాదు, కొందరే. అందరిలో భక్తి లేదు, అందరిలో విశ్వాసం లేదు, అందరిలో జ్ఞానము లేదు. కొందరికి దైవ జ్ఞానము లేదు అని అపోస్తల పౌలు మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో చెప్పాడు. రెండో రెండో తెస్సలోనిక పత్రికలో రాయబడింది, అందరికీ విశ్వాసం లేదు, అందరికీ భయభక్తులు లేవు. భక్తి కలిగినటువంటి వాళ్ళు, కొన్ని తర్జుమాల్లో భక్తి కలిగిన కొందరు కొందరు భక్తులు స్తెఫను యొక్క మరణం గురించి బహుగా ప్రలాపించిరి. పునరుత్థానమును గురించి బహుబలంగా సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు స్టెఫను యొక్క పునరుత్థానమును గురించి వాళ్ళకి ఏమి నిరీక్షణ లేనట్టుగా, నిరీక్షణ లేని అన్ని అన్ని జనుల్లాగా ప్రలాపించినటువంటి సందర్భం, దుఃఖ దినాలు సలిపినట్టు మనం ఈ సందర్భంలో మనం చూడొచ్చు. సంఘము చెదిరిపోయింది, అదొక బాధ. స్టెఫను చనిపోయాడు, అదొక బాధ. పెరుగుతున్న హింస, సౌలు ఒక సమస్య. ఇన్ని సమస్యల మధ్యలో మొదటి శతాబ్దంలో సంఘము సమస్యల గుండా వెళ్ళింది. ఇరవై ఒకటో శతాబ్దంలో సంఘము సుఖాల గుండా వెళ్తుంది. చూడండి, విచారకరమైన విషయం. స్తోత్రం, స్తోత్రం. నాలుగోది, సహోదరుల యొక్క భయం, లేకపోతే సహోదరుల యొక్క దుఃఖం. నీతిమంతుడు మరణించాడు. ఒక నీతిమంతుడు మరణించినప్పుడు అనేక మంది నీతిమంతులు రోధించారు కాదు. ఒక్క నీతిమంతుడు చనిపోయినప్పుడు, ఒక్క భక్తుడు చనిపోయినప్పుడు భక్తి లేని వాళ్ళు వాళ్ళు కాదు, భక్తి కలిగిన వాళ్ళు వచ్చారు. వాళ్ళే భూస్థ చెదిరిపోవడానికి ముందు లేకపోతే చెదిరిపోయిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి వాళ్ళు భూస్థాపన చేశారు. అపోస్తల కార్యములు ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా చనిపోయినప్పుడు అక్కడున్న యవనస్తులు పడుచువారు వచ్చి భూస్థాపన చేశారు. కానీ ఇప్పుడు పడుచువారు కాదు వచ్చింది, భక్తి కలిగిన వారు వచ్చారు. పడుచు కలిగిన వారే భక్తి కలిగిన వారుగా మారారో లేదో మరి మనకు తెలియదు. ఏదేమైనప్పటికీ మనం జరుగుతున్న విషయాలు మనం ఆలోచిస్తున్నాం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. నీతిమంతుని మరణం, దాని యొక్క నాలుగు విషయాలు, దానికి సంబంధించినటువంటి నాలుగు విషయాలు. ఒకటి, శత్రు యొక్క సాక్ష్యమని. రెండవది, స్వర్గములో దేవుని యొక్క అనుమతించడం అని.
మూడవదిగా సంఘం యొక్క భయమని, నాలుగోది సహోదరుల యొక్క దుఃఖమని. కాబట్టి నీతిమంతులు మరణిస్తున్నారు. మరణిస్తున్నప్పటికీ నింగిలోని లోకంలో, స్వర్గంలో లోకంలో వారు కళ్ళు తెరుస్తున్నారు, అక్కడ విశ్రాంతిలో ఉంటారు. కాబట్టి నీతిమంతుల మరణం, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగింది. నీతిమంతుల మరణం విలువ కలిగినట్టు మరణం కనుక నీతిమంతులుగా జీవిస్తూ నీతిమంతుల మరణం వంటి మరణం మనకు కలగాలని కోరుకుందాం. ఇటు మాటలతో దేవుడు మనల్ని ధైర్యపరచునుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.